మాతర్మే మధుకైటభగ్ని మహిష ప్రణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధే ఏ చండముండార్దిని నిశేషీకృత రక్తబీజధనుజే నిత్యే నిశుంభాపహే శుంభధ్వంసిని సంహరాసు దురితం దుర్గే నమస్తే అంబికే. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో వివిధ రకాలైనటువంటి అలంకరణలు అద్వితీయమైనటువంటి భక్తి భావన స్ఫూర్తిని కలిగిస్తున్నాయి. ఆ తల్లి స్వర్ణ కవచాలంకృత కనకదుర్గగా ఆవిర్భావం చేసినటువంటి ఆ రోజున ఈ జగత్తులో ఉన్నటువంటి మంత్రతంత్రాలన్నీ కూడాను కవచంగా ధరించినటువంటి తొలి దేవత అని చెప్పటమే ఈ కవచంలో దాగినటువంటి పరమార్థ లక్షణం. అందుకే మంత్రతంత్రాలన్నీ కూడాను ఆ తల్లి యొక్క అలంకరణలో కవచ రూపంలో దాగి ఉన్నాయి. ఆమెకి ఇష్టమైనటువంటి మంత్రం ఏది? హ్రీంకారం. హ్రీంకారాసన గర్భితా నలసికాం అంటూ ఆ తల్లిని ధ్యానం చేస్తాం కదండి. అక్కడ అదనమాట. వివిధ రకాలైన మంత్రాలు ఆ తల్లి అలా తన కవచంలో ధరించి ఉన్నది. తారాకాంతి తిరస్కార నాసాభరణ భాసురా అన్నట్లుగా ఈ యొక్క నక్షత్రాల కాంతి కంటే ఎక్కువగా ఉన్నటువంటి కాంతితో ముక్కు పుడకను కూడాను ఆ తల్లి చక్కగా ధరించి నిండైన పచ్చని పసిడి వర్ణపు ముఖంతో చిరునవ్వులు చిందిస్తూ శ్రీ కనకదుర్గగా ఆ తల్లి దర్శనమిస్తోంది. అంతేకాదు, బాలచాముండేశ్వరీదేవిగా, జ్ఞానాంబికగా వివిధ రకాలుగా కూడా ఆమె దర్శనాన్ని ప్రసాదిస్తుంది వివిధ ప్రాంతాలలో. అందుకే ఏ పేరున పిలిచినా కూడా పలుకుతుంది ఆ తల్లి. గిరిజా హైమవతీ ఉమా గిరిసుత క్లింకారిణీ ద్రిజా పరమా పావనీ త్రినయనా పర్ణా పరా శైలజ ఏ పేరున పిలిచినన్ పలుకుమా మా బోంట్లతో శాంకరీ.
ఆ తల్లి శాంకరీదేవిగా కూడా విరాజిల్లుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవిని మనం దర్శిస్తూ ఉన్నాం. అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఈ రోజున ఎవరైతే 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం కనుక పెట్టినట్లయితే జాతక చక్రంలో ఉండేటువంటి కాలసర్ప దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కాలసర్పం అనేటువంటిది చాలా విచిత్రాతి విచిత్రవంతమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది గ్రహచార రీత్యా. ఆ కాలసర్ప దోషాల్ని కూడా తొలగించే శక్తి ఈ యొక్క దీపారాధనలో దాగిన అద్భుతవంతమైనటువంటి ప్రక్రియగా గుర్తెరుగుదాం. ఉసిరిక చెట్టు ఆకులతో కనుక అమ్మవారిని కనుక ఈరోజు ఎవరైతే పూజ చేస్తారో మన ఇంట్లో అయినా సరే అమ్మవారిని కనుక ఉసిరిక చెట్టు ఆకులతో పూజిస్తేనండి వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. మనం చేస్తున్నటువంటి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిలింప చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఈ యొక్క కనకదుర్గమ్మ అమ్మవారికి దానిమ్మ గింజలు చాలా విశేషకరంగా పనిచేస్తాయి. ఆ దానిమ్మ గింజల్లో కొద్దిగా తేనె కలిపి నైవేద్యంగా కనుక సమర్పించి భక్తులకు కనుక పంచిపెట్టినట్లయితే అంతఃశత్రుభా తత్వం అంతా కూడా పటాపంచలైపోతుంది. అంతఃశత్రువులందరూ కూడాను తొలగిపోతారు. ఆమె శూల తత్వంలో వాళ్ళందరినీ కూడా తొలగిస్తుంది. శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనైన పాహి చాపజ్జాని స్వనేన చ అన్న చందంగా అన్నమాట. ఇంత గొప్ప వైశిష్ట్యం ఆ యొక్క అవతార స్వరూపంలో దాగిన అత్యంత కీలకవంతమైనటువంటి ప్రభావం. ఆ తల్లికి పులిహోర, దద్దోజనం నైవేద్యంగా సమర్పించేటువంటి సంప్రదాయంతో పాటు వివిధ రకాలైనటువంటి పిండి వంటలు కూడా ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచినట్లయితే అన్నదాత సుఖీభవ అన్న చందంగా ఆమె సాక్షాత్తు లోకాన్ని ఏలేటువంటి అన్నపూర్ణేశ్వరి కదండి. ఇక్కడ అన్ని రూపాలు ఆమెవే. అందుకని ఈ తల్లి జగత్కల్పవల్లిగా భాసిల్లుతోంది. ఈ అమ్మవారిని ఈ విధంగా మనం ధ్యానం చేసేటువంటి సాంప్రదాయ లక్షణం ఉంది. అలాగే ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో శ్రీచక్రార్చన చాలా విశేషకరమంగా చెబుతాం. అలాగే జక్షరి ఉపాసన, పంచదశి ఉపాసన, షోడశ ముద్రలు, సహస్రనామ పారాయణ కూడాను ఆచరించేటువంటి సాంప్రదాయం ఉంది. పూజలు చేయలేని వారు స్తోత్ర పారాయణి కాబట్టి ఆ తల్లి స్తోత్రం చేసి ఆమెను శాంతింపచేయవచ్చు అన్నమాట. స్తోత్ర పారాయణతో సంతోషించేటువంటి తల్లి పరమేశ్వరి కాబట్టి వేదాలు కూడా ఆమె కీర్తిని, వైభవాన్ని చాలా చక్కగా స్తుతించాయి. కాబట్టి స్తుతించిన వారు తరిస్తారు. ఆమె నామాలు స్మరిస్తే చాలు మనకు విశేషకరమైన ప్రభావం వచ్చి తీరుతుంది, మన జన్మ తరిస్తుంది కూడాను. అందుకే ఆమె మనస్విని అన్నారు. ఆమె మనస్విని అంటే ఆలోచనలకు ఆలయం ఆ తల్లి. ఈ మనసులో కోరిక కానీ, ఈ మనసులో ఆలోచనలు కానీ రావాలంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటేనే వస్తాయి. అయితే ఈ మనస్సు పరిపరి విధాలుగా పోకూడదు. త్రికరణ శుద్ధితో ఒకచోటే నిలిచి దేదీప్యమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రయ్యే విధంగా ఆ తల్లిని మనం ధ్యానం చేసుకోవాలి అన్నమాట. ఈ దసరా నవరాత్రులన్నింటిలో కూడాను తల్లిని స్మరిస్తే మంచి మంచి ఆలోచనలు మన మనసులోకి వస్తాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నాం అనుకోండి, శ్రీమాత్రే నమః అని చెప్పేసి అనుకొని మనం బయలుదేరచ్చు. ఎవరితోనా మాట్లాడటానికి కూడా మాట్లాడే ముందు శ్రీమాత్రే నమః చెప్పండి స్వామి అనాలి. అట్లా తెలియకుండానే ఆ తల్లిని మనసు నిండా అనుకుంటూ మనం గనక ప్రవర్తించినట్లయితే అదృష్టం మన వెంటనే ఉండి తీరుతుంది సుమా అని చెప్పేసి ఇక్కడ బాగా మనం అర్థం చేసుకుందాం. ఇది దేవీ వైభవంలో దాగిన పరమార్థ లక్షణం అన్నమాట. మనస్సును ఆ తల్లి పవిత్రం చేస్తుంది కాబట్టి ఆమె శాశ్వతి, శాశ్వతైశ్వర్య అనేటువంటి విశిష్టవంతమైనటువంటి పేర్లతో కూడాను ఆ తల్లిని మనం పిలుస్తూ ఉన్నాం. అన్ని వేళల్లో అనంతంగా వ్యాపించినటువంటి పరమేశ్వరి యొక్క ఐశ్వర్యం ఒక్కటే మనకు శాశ్వతమైంది కాబట్టి ఆమె ఐశ్వర్యమే ఐశ్వర్యం కాబట్టి ఇక్కడ కవచాలంకృత కనకదుర్గగా, ఐశ్వర్యప్రదాయినిగా ఆమె మనకు సాక్షాత్కరిస్తుంది. అటువంటి అద్భుతవంతమైనటువంటి అలంకరణలో దాగినటువంటి అనిర్వచనీయమైన శక్తిని మనం అర్థం చేసుకుంటూ శరణాగతి అనేటువంటిది కోరాలి. ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళినా శరణాగతిని మించింది ఏదీ లేదు. అందుకే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆ తల్లిని మనం ధ్యానం చేస్తాం. ఇక్కడ మనం మరొక అవతారంలో బాలా త్రిపుర సుందరి అవతారం కూడాను విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని మనకు ప్రసాదిస్తోంది. లలిత అమ్మవారి యొక్క హృదయం నుంచి 9 సంవత్సరాల కన్యగా బాలా త్రిపుర సుందరీ దేవి అవతరించి భండాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి వాళ్ళ యొక్క కుమారుల్ని కూడాను సంహరించడానికి ఆవిర్భవించిందన్నమాట. బాలామంత్రం అద్వితీయమైనటువంటి తత్వానికి నిదర్శనం. బాలామంత్రాన్ని ఎవరు అనుష్ఠానం చేసినా కూడాను సమస్త మంత్రాల్లో కూడా గొప్పదిగా చెప్తారు. ఈ బాలామంత్రం ఉపాసన చేసేవాళ్ళు శ్రీ విద్యా ఉపాసకులు అయి ఉండాలి. అంటే శ్రీ విద్య ఉపాసన ఉంటేనే బాలామంత్రం అనేటువంటిది వచ్చి తీరుతుంది, ఆ మంత్రాన్ని ఉపదేశించడం జరుగుతుంది అన్నమాట. బాలామంత్రం చేసిన వారే శ్రీచక్రార్చనకు కూడా అర్హులవుతారు. ఎవరైతే బాలామంత్రం చేస్తారో వాళ్ళు శ్రీచక్రార్చనకు అర్హులుగా ఉంటారని మనకు దేవీ భాగవతం తెలియజేస్తోంది. కాబట్టి బిందు త్రికోణ కాష్టావతార యుగలోక పత్ర వృత్తయుతం వసుదల వృత్త కళాదల వృత్తత్రీమహీగృహం భజే. అది శ్రీచక్రార్చనలో ఉండేటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని మనసులో తలుచుకున్నా చాలండి, ఆ తల్లి కరుణాల వల్లి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇక్కడ బాలా త్రిపుర సుందరిగా తల్లి బాలాదేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా విద్యార్థులు గనక ఈ రోజున బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించి చామంతి పూలమాల ఆ తల్లికి సమర్పించి బెల్లంతో చేసిన పొంగలి నైవేద్యంగా సమర్పించినట్లయితే, ఆ ప్రసాదాన్ని 10 మందికి గనక పంచినట్లయితే విద్యలో విశేషంగా రాణించడానికి ఆస్కారాన్ని ఇస్తుంది బాలా త్రిపుర సుందరీ దేవి.
విద్యలో బాగా రాణించాలి అంటే ఈ విధి విధానాన్ని ఈ రోజున మనం తప్పనిసరిగా పాటించాలి. ఎర్రటి మందార పూలతో ఈ రోజున అమ్మవారిని కనుక అర్చన చేసినట్లయితే అంతఃశత్రువులు అనేటువంటి వాళ్ళు నశిస్తారు అని చెప్పేసి కూడా శాస్త్రం. స్థిరమైనటువంటి ఆదాయం కూడాను మనకు బాగా పెరుగుతుంది అని చెప్పేసి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశాలన్నమాట. ఈ యొక్క దసరా శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా మనం దేవాలయాల్ని సందర్శించినప్పుడు అక్కడ అనుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి మంత్రం ఏంటి అంటే శ్రీమాత్రే నమః. ఎవరైతే శ్రీమాత్రే నమః అని చెప్పేసి మనసు నిండా తలుస్తూ ఆ తల్లికి హృదయపూర్వక నమస్కారం చేస్తారో వారికి పరిపూర్ణమైనటువంటి యోగం సిద్ధిస్తుంది, అదృష్టవంతులై తీరుతారు సుమా అంటోంది శాస్త్రం. అందుకనే మనకు ప్రతినిత్యం కూడాను ప్రతి ఒక్కరూ కూడాను అమ్మా అనే పదాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. చిన్న దెబ్బ తగిలినా కూడా అమ్మ అంటారు, నాన్న అని మాత్రం అనరు. ఎందుకని? అమ్మ అనేటువంటి పదం అంత అద్వితీయమైన ప్రభావం. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ అమ్మల్ని సృష్టించింది కూడా ఆ తల్లే కదండి. అమ్మల కన్నా అమ్మ. ఒక ఉయ్యాల్లో పిల్లవాడు చక్కగా నిద్రిస్తూ ఉన్నట్టుండి కెవ్వుమని కేక వేశాడు. ఎక్కడో పని చేసుకుంటున్నటువంటి తల్లి వెంటనే ఆ పని వదిలేసి హడావిడిగా వచ్చి ఉయ్యాల్లో పడుకున్నటువంటి బిడ్డణ్ణి హాయి ఏనాయనా ఏం జరిగింది అని వెంటనే ఆ బిడ్డణ్ణి ఎత్తుకుంది, లాలించింది, ముద్దాడింది, పాలిచ్చి పడుకోబెట్టింది. ఈమె ఎవరండి? పాంచభౌతికపు తల్లి. ఈ పాంచభౌతికపు తల్లికే ఈ బిడ్డడి మీద ఇంత ప్రేమ ఉంటే ఆ తల్లిని కన్నా తల్లి అయినటువంటి జగదంబికకు ఇంకా ఎంత ప్రేమ ఉండాలి మన మీద చెప్పండి. అందుకే అన్నారు, పలుకులు వచ్చి రాని పసిపాపల మాటలు తేనె తేటలై సొలుపగ వినుల విందులకు సయ్యన వచ్చి కవుంగలించి ముద్దులనిడి చంకనెత్తుకొని దువ్వుచుచుంచును భాష నేర్పరే తలుపగా పంచభౌతికపు తల్లులి బిడ్డల మాతృ రూపిణి.
బిడ్డల మాతృరూపిణి ఆ తల్లి. అందుకే మనం ఈ దసరా శరన్నవరాత్రుల్లో అమ్మా అంటూ నిద్ర నుంచి మేలుకుందాం. ప్రతినిత్యం ఆ తల్లిని మనసు నిండా స్మరిస్తూ వివిధ రకాలైన అలంకరణలు చేయటమే కాకుండా ఆ తల్లికి చేసినటువంటి వివిధ రకాలైన పూజలు, లలితా సహస్రనామార్చన, చండీయాగం. ఆ చండీయాగం చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సమిధల్లో నుంచి వచ్చినటువంటి పొగని మనం గనక అలా పీల్చినా చాలండి, మనకు పట్టినటువంటి రుగ్మతలు, దుష్కర్మలు అన్నీ కూడాను పటాపంచలైపోతాయన్నమాట. అంతేకాదు, ఆ తల్లి సువాసనర్చిత ప్రీత. సువాసనలు అంటే ఆ తల్లికి ఎంతో ప్రేమండి. అందుకే మనం దసరా పర్వదినాల్లో ప్రతి ఇంట్లో కూడాను ముత్తైదువులను పిలిచి ఆ ముత్తైదువులకు పసుపు రాసి పాదాలకు నుదుట బొట్టు పెట్టి చక్కగా నమస్కారం చేస్తూ అక్షింతలు ఇచ్చి తాంబూలం, పండు ఇవన్నీ కూడా సమర్పించి నమస్కారం చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ జగన్మాత ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. సువాసినర్చిత ప్రీత అన్నారు ఆ తల్లిని. ఇప్పుడు మనకి చాలా విశిష్టవంతమైనటువంటి ప్రభావాలన్నీ కూడాను శక్తితత్వంలోనే ఇమిడి ఉన్నాయి. ఆ శక్తి ఎవరి దగ్గర ఉందంటే స్త్రీ శక్తి దగ్గర ఉంది. స్త్రీ శక్తి స్వరూపిణి అన్నారు. అందుకే ఆమె స్త్రీ శక్తిగా మారి ఈ యొక్క చండముండ నిశుంభ శుంభ ప్రచండ దైత్య విమర్దినిగా ఖ్యాతిగాంచింది. మహిషాసుర మర్దినిగా మహాలక్ష్మి స్వరూపంలో అందరినీ కూడాను అనుగ్రహాన్ని ప్రసాదించింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది యాదేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని. ఇది మనం ఏదైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు మనసు నిండా అలా అనుకొని బయలుదేరితేనే చాలండి. అలాగే లలితా సహస్రనామార్చన అనేది ఈ దసరా నవరాత్రిలోనే కాదు, ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క అమ్మవారి దేవాలయాల్లో కూడాను ఆచరిస్తూ ఉంటారు కుంకుమ పూజ. ఆ కుంకాన్ని మనకు ఇచ్చినప్పుడు దాన్ని ఇంటికి తెచ్చుకొని మనం రోజు వాడేటువంటి కుంకంలో కలిపి రోజు నుదుట కనుక మనం కుంకుమ ధారణ గనక చేసినట్లయితే విధి వ్రాసిన దుర్వ్రాత తొలగించుకోవటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాదండి, శ్రీచక్రోపాసన చేసేటువంటి వాళ్ళు మంత్రించి నీరు గనక ఏ వ్యక్తికి అయితే ఇస్తారో వారికి అనారోగ్యాలన్నీ కూడా పటాపంచలై తొలగిపోతాయి. బాగా జ్వరంతో కొట్టుమిట్టాడుతున్నాడు, తగ్గలేదు. ఆ ఉపాసనాతత్వం కలిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇవ్వండి అంటే తీర్థం ఇస్తే ఆ తీర్థం స్వీకరించగానే వెంటనే జ్వరం తగ్గిపోతుంది. అక్కడ మనం గమనించాల్సింది ఆ తల్లి యొక్క దేదీప్యవంతమైనటువంటి అనుగ్రహం. అందుకే దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అద్భుతం, ఆనందం, అమోఘం. ఇది ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ కూడా ప్రతినిత్యం చదువుకోవచ్చు. అమ్మా దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి అని. ఇది దేవీ సప్తశ్లోకిలో ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేస్తే అనారోగ్యాలు రావు. ఆ తల్లి కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తుంది. అందరూ కూడా సుఖశాంతులతో జీవితాన్ని గడుపుతారు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.